హాయ్, మనం ముందు క్లాస్లో ముస్లిం మత సంఘ సంస్కరణ ఉద్యమాల గురించి చెప్పుకున్నాము. అయితే ఇప్పుడు ఈ క్లాస్లో ఏం చెప్పుకుంటామంటే జాతీయ కాంగ్రెస్ ముందు ఏర్పడినటువంటి రాజకీయ సంస్థల గురించి చెప్పుకుంటాం. అయితే జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, మనకి హిస్టరీకి సంబంధించి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఎక్కువగా మార్కులు వచ్చేటువంటి ఏరియా ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుందండి. అయితే మనకి ఎక్కువగా మార్కులు వచ్చేటువంటి ఏరియా జాతీయోద్యమం చెప్తాము. అయితే జాతీయోద్యమం యొక్క రూట్స్ అంటే వేర్లు ఈ జాతీయ రాజకీయ సంఘాల నుంచే రావడం జరుగుద్ది. కాబట్టి ఇక్కడ నుండి కూడా మీరు చాలా జాగ్రత్తగా క్లాసులు వింటూ నోట్స్ రాసుకుని ప్రిపేర్ అవ్వండి. ఎందుకనంటే ట్వంటీ మార్క్స్ ఉంటే అందులో ఫిఫ్టీన్ మార్క్స్ జాతీయోద్యమం నుంచే వస్తాయి. ఆ జాతీయోద్యమం యొక్క మూలాలు ఇక్కడి నుంచి ఉంటాయి కాబట్టి ఇక్కడి నుంచి కూడా చాలా జాగ్రత్తగా వినండి. ఇక్కడ నుండి నేను కూడా మీకు గ్రూప్ టూ అలాగే గ్రూప్ వన్ ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు, అలాగే కానిస్టేబుల్ ఎస్ఐ ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారికి ఒక్క బిట్టు కూడా మిస్ అవ్వకుండా ఉండే విధంగానే మొత్తం టాపిక్స్ అన్ని కవర్ చేయడం జరుగుద్ది. ఓకే రైట్, ఇప్పుడు మనం చెప్పుకునే టాపిక్ జాతీయ కాంగ్రెస్ ముందు ఏర్పడినటువంటి రాజకీయ సంస్థలు. అంటే చూడండి, రాజకీయ సంస్థలు మనం ముందేం చెప్పుకున్నామంటే సామాజిక మరియు మత సంస్థల గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి టాపిక్ ఏంటంటే రాజకీయ సంస్థల గురించి అండి. అయితే ఇప్పుడు ఈ సంస్థలు చెప్పుకునే ముందు చూడండి, వీటిని ఒక ఆర్డర్లో చెప్తాను. అయితే ఫస్ట్ మీరు ఏం చేయాలంటే సంస్థ పేరు రాసుకోండి, తర్వాత సంవత్సరం, సంస్థ ఏర్పడినటువంటి సంవత్సరం రాసుకోండి, తర్వాత అది ఎక్కడ ఏర్పడింది అనేటువంటి మా ప్రదేశం పేరు, దాన్ని ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థాపకుల పేర్లు రాసుకోండి. ఓకే, అయితే చూడండి, మొదటిగా ఏర్పడినటువంటి సంస్థ ఏంటంటే భూస్వాముల సంఘం. భూస్వాముల సంఘం. ఈ భూస్వాముల సంఘానికి ఇంకొక పేరు ఏంటంటే ల్యాండ్ హోల్డర్ సొసైటీస్ అంటాం. Land holder land holders society land holders society అంటే చూడండి, భూస్వాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక టీమ్గా ఏర్పడతారు. కాబట్టి చూడండి, భూస్వాముల సంఘం అన్నా ల్యాండ్ హోల్డర్ సొసైటీ అన్నా దీనికి ఇంకొక పేరు ఉంది, జమీందారీ అసోసియేషన్. దీనికి అంతకు ముందు పేరు ఏంటంటే అంటే జమీందారీ అసోసియేషన్ అండి. గుర్తుపెట్టుకోండి, సంఘం అన్నా సొసైటీ అన్నా అసోసియేషన్ అన్నా ఇంచుమించుగా ఒకటే అర్థం వస్తుందండి. అసోసియేషన్లో కొంతమంది సభ్యులు ఉంటారు, వారు ఏదో ఒక లక్ష్యం సాధించడం కోసం యూనిటీగా ఏర్పడతారు. సంఘం అంటే కొంతమంది సభ్యులు ఏర్పడతారు, వాళ్ళు కూడా ఒక లక్ష్యం కోసం యూనిటీగా ఏర్పడతారు. తర్వాత సొసైటీ అన్నా కొంతమంది వ్యక్తులు ఉంటారు, దాన్ని ఒక లక్ష్యం కోసం ఒక టీమ్గా ఏర్పడతారు. కాబట్టి పెద్దగా డిఫరెన్స్ ఏమి ఉండదు. సంస్థ అని వచ్చినా, సంఘం అని వచ్చినా, సొసైటీ అని వచ్చినా, అసోసియేషన్ అని వచ్చినా ఇంచుమించుగా ఒకటే అర్థము. అయితే ఇది ఏర్పడినటువంటి సంవత్సరం ఏంటంటే పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిది. ఇది ఎక్కడ ఏర్పడింది అంటే కలకత్తాలో ఏర్పడిందండి. ఎక్కడ ఏర్పడింది? కలకత్తా. దీన్ని ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి ద్వారకానాథ్ ఠాగూర్.
ద్వారకానాథ్ ఠాగూర్. అయితే జాగ్రత్తగా చూడండి, ఈ భూస్వాముల సంఘం లేదా ల్యాండ్ హోల్డర్ సొసైటీ లేదా జమీందారీ అసోసియేషన్ అనేది పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిది కలకత్తాలో ద్వారకానాథ్ ఠాగూర్ ఏర్పాటు చేశాడండి. అయితే ఇది ఎందుకు ఏర్పాటు చేశాడు అనేటువంటిది మనం క్లియర్గా నెక్స్ట్ క్లాస్లో చెప్పుకుంటాం. ఇప్పుడున్నటువంటి రాజకీయ సంస్థలు ఏదైతే అయి ఉన్నాయో వాటి గురించి చెప్తాను. నెక్స్ట్ క్లాస్లో ఆ సంస్థలు ఏ ఉద్దేశంతో ఏర్పడ్డాయి, తర్వాత ఏమయ్యాయి అనేటువంటి విషయాన్ని మనం పూర్తిగా చెప్పుకుంటాం. ఓకే, అయితే చూడండి, దీని ప్రత్యేకత ఏంటంటే ఈ రాజకీయ సంస్థల్లో మొట్టమొదటిగా ఏర్పడినటువంటి సంస్థ ఏదంటే భూస్వాముల సంఘం. తర్వాత బ్రిటిష్ బ్రిటిష్ ఇండియా సొసైటీ, ఇది పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో ఏర్పడింది. ఎక్కడ ఏర్పడింది అంటే లండన్లో ఏర్పడిందండి. దీన్ని ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి విలియం ఆడమ్స్. విలియం ఆడమ్స్. చూడండి, రెండోది బ్రిటిష్ ఇండియా సొసైటీ పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో ఏర్పడింది. ఏర్పడినటువంటి ప్రదేశం లండన్. దీన్ని ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి విలియం ఆడమ్స్. దీని తర్వాత చూడండి, దీనికి బెంగాల్ యాడ్ చేస్తే సరిపోతుందండి. బెంగాల్ అనేటువంటి పదాన్ని తీసుకొని బ్రిటిష్ ఇండియా సొసైటీ సేమ్ ఈ నేమ్ ఏదైతే ఉందో అది ఇక్కడ వచ్చేస్తుంది, కేవలం బెంగాల్ యాడ్ అయింది. బెంగాల్ అంటే ఏంటి? కలకత్తాకు సంబంధించింది, గుర్తుపెట్టుకోండి. ఎక్కడైనా బెంగాల్ అని వచ్చింది అంటే దాని హెడ్ క్వార్టర్ ఖచ్చితంగా కలకత్తా అవుతుంది. ఎందుకంటే కలకత్తా బెంగాల్లో ఒక ప్రాంతం కాబట్టి చూసుకోండి. ఇప్పుడంటే బెంగాల్ అని పిలుస్తున్నాం కానీ అప్పట్లో దీన్ని కలకత్తానే అని చెప్పేవాళ్ళండి. ఓకే, ఇది ఎప్పుడు ఏర్పడింది అంటే పద్దెనిమిది వందల నలభై మూడులో ఏర్పడిందండి. బెంగాల్ బ్రిటిష్ ఇండియా సొసైటీ పద్దెనిమిది వందల నలభై మూడులో ఏర్పడింది, కలకత్తాలో ఏర్పడింది. దీన్ని ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి కూడా ద్వారకానాథ్ ఠాగూర్నే. ద్వారకానాథ్ ఠాగూర్, ద్వారకానాథ్ ఠాగూర్. దీని తర్వాత చూడండి, బ్రిటిష్ ఇండియా సొసైటీ ఏదైతే ఉందో దాని పేరు గుర్తుపెట్టుకోండి, British India same to same, కానీ పేరు చివరిలో అసోసియేషన్ అని చెప్పి ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇది పద్దెనిమిది వందల యాభై ఒకటిలో ఏర్పడింది. చూడండి, బ్రిటిష్ ఇండియా అసోసియేషన్, ఇది కూడా కలకత్తాలోనే ఏర్పడిందండి. బ్రిటిష్ ఇండియా సొసైటీ ఉంది, సేమ్ టు సేమ్ పేరు, కానీ ఈ అసోసియేషన్ అనేటువంటి దాన్ని మనం మార్చుకోవడం జరుగుతుంది. ఇది పద్దెనిమిది వందల యాభై ఒకటిలో మారింది, సారీ ఏర్పడింది మొట్టమొదటిగా, సారీ కలకత్తాలో ఏర్పాటు చేశారండి. దీన్ని స్థాపించినటువంటి వ్యక్తి ఎవరంటే దేవేంద్రనాథ్ ఠాగూర్. దేవేంద్రనాథ్ ఠాగూర్. ఈ ద్వారకానాథ్ ఠాగూర్ యొక్క కొడుకే దేవేంద్రనాథ్ ఠాగూర్. ఈ దేవేంద్రనాథ్ ఠాగూర్ యొక్క కుమారుడు రవీంద్రనాథ్ ఠాగూర్. కాబట్టి వాళ్ళ యొక్క వంశవృక్షం గుర్తుపెట్టుకోండి. ద్వారకానాథ్ ఠాగూర్ కుమారుడు దేవేంద్రనాథ్ ఠాగూర్, దేవేంద్రనాథ్ ఠాగూర్ కుమారుడు రవీంద్రనాథ్ ఠాగూర్. అయితే మీరు జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, ఈ భూస్వాముల సంఘము అలాగే బ్రిటిష్ ఇండియా సొసైటీ ఏదైతే ఉందో ఇది తర్వాత కాలంలో ఏమైందంటే బ్రిటిష్ ఇండియా అసోసియేషన్లో కలిసిపోవడం జరిగింది. అయితే మనం నెక్స్ట్ క్లాస్లో చెప్పుకుంటాం. దీని తర్వాత దీని తర్వాత ఐదోది ఏంటంటే ఐదో సంస్థ ఏంటంటే మద్రాస్ మద్రాస్ నేటివ్ అసోసియేషన్ అండి. మద్రాస్ నేటివ్ అసోసియేషన్ అండి. ఇది ఏర్పడినటువంటి సంవత్సరం సంవత్సరం పద్దెనిమిది వందల యాభై రెండు అండి. గుర్తుపెట్టుకోండి, మద్రాస్ అని ఉంది అంటే ఖచ్చితంగా ప్రదేశం మద్రాసే, వేరే పేరు ఉండదు. ఇంకొక కూడా కీ పాయింట్ గుర్తుపెట్టుకోండి, ఈ రాజకీయ సంస్థలన్నీ కూడా ఏర్పడినటువంటి ప్రదేశం ఏంటంటే బొంబాయి, మద్రాస్, కలకత్తాలో మాత్రమే ఏర్పడ్డాయండి. బొంబాయి, మద్రాస్, కలకత్తాలో మాత్రమే ఏర్పడ్డాయి. అయితే చూడండి, ఈ మద్రాస్, బొంబాయి, కలకత్తాలోనే ఎందుకు ఏర్పడ్డాయి అంటే ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల్లో మాత్రమే రాజకీయ చైతన్యం వచ్చిందండి. అదేంటి మరి భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ తింగర వాళ్ళు అంటే కాదు. ఇక్కడ రాజకీయ చైతన్యం రావడానికి కారణం ఏంటంటే ఆంగ్ల విద్య ఈ ప్రాంతంలో మాత్రమే బాగా అభివృద్ధి చెందింది. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు ప్రవేశపెట్టినటువంటి ఆంగ్ల విద్య ఈ మూడు ప్రాంతాల్లో బాగా అభివృద్ధి చేశారండి. అందుకే ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తుల్లోనే జ్ఞానం పెరిగి రాజకీయ చైతన్యం కూడా డెవలప్ అవుతుంది. ఓకే, అందుకనే వీళ్ళు వాళ్ళ యొక్క సమస్యలు పరిష్కరించుకోవడానికి రాజకీయ సంస్థలు అవసరం అని చెప్పి ఈ ప్రాంతాల్లో మాత్రమే ఏర్పాటు చేశారు. కాబట్టి జాగ్రత్త గుర్తుపెట్టుకోండి key point, Madras native association. Madras వచ్చింది కాబట్టి ప్రదేశం ఆటోమేటిక్గా మద్రాస్ అండి. ఏర్పడిన ఇయర్ పద్దెనిమిది వందల యాభై రెండు. దీన్ని ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి గాజుల లక్ష్మీ నరసు శెట్టి. గాజుల లక్ష్మీ నరసు శెట్టి, గాజుల లక్ష్మీ నరసు శెట్టి. తర్వాత ఆరోది Bombay, Bombay same to same association అండి. అసోసియేషన్ ఇది కూడా సేమ్ ఇయర్లో ఏర్పడిందండి. మద్రాస్ నేటివ్ అసోసియేషన్ ఎప్పుడు ఏర్పడిందో బొంబాయి అసోసియేషన్ కూడా అప్పుడే ఏర్పడింది. ఇది పద్దెనిమిది వందల యాభై రెండులోనే. ఇది చూడండి, బొంబాయి అని ఉంది కాబట్టి ఆటోమేటిక్ ఇది కూడా బొంబాయి అని చెప్పి మనం గుర్తుపెట్టుకోవాలి. దీన్ని ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి జగన్నాథ శంకర్ సేత్, జగన్నాథ శంకర్ సేత్. దీని తర్వాత వచ్చినటువంటి మరొక సంస్థ ఏంటంటే London India Society. London India Society. చూడండి, లండన్ అని ఇచ్చాడండి. బొంబాయి, మద్రాస్, కలకత్తా మిస్ అయితే ఇంకొక ప్రాంతంలో మాత్రమే ఉన్నాయండి, అది లండన్ మాత్రమే, లండన్. కాబట్టి చూడండి, ఇది ఏర్పాటైనటువంటి ఇయర్ పద్దెనిమిది వందల అరవై ఐదులో నుండి ఏర్పడిన ప్రదేశం లండన్. దీన్ని ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి దాదాబాయి నౌరోజీ, అలాగే ఉమేష్ చంద్ర బెనర్జీ అండి, డబ్ల్యూసి బెనర్జీ. తర్వాత మనం జాతీయ కాంగ్రెస్ చెప్పుకున్నప్పుడు వీరి యొక్క గొప్పతనాన్ని చెప్పుకుంటామండి. కాబట్టి చూడండి, లండన్ ఇండియా సొసైటీ అనేటువంటి దాన్ని పద్దెనిమిది వందల అరవై ఐదులో ఏర్పాటు చేశాము. దీన్ని ఎక్కడ ఏర్పాటు చేశామంటే లండన్లో ఏర్పాటు చేశామండి. దీన్ని ఏర్పాటు చేసిన వ్యక్తులు దాదాబాయి నౌరోజీ మరియు డబ్ల్యూసి బెనర్జీ. తర్వాత East India East India Association.
దీన్ని పద్దెనిమిది వందల అరవై ఆరులో ఏర్పాటు చేశారు. జాగ్రత్త చూడండి, ఈస్ట్ ఇండియా అసోసియేషన్. ఓకే, దీన్ని పద్దెనిమిది వందల అరవై ఆరులో ఏర్పాటు చేశారు. దీన్ని కూడా లండన్లోనే ఏర్పాటు చేయడం జరిగింది. అయితే దీని స్థాపకుడు ఎవరంటే దాదాబాయ్ నౌరోజీ అండి. దాదాబాయ్ నౌరోజీ, దాదాబాయ్ నౌరోజీ చాలా చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఈ సంస్థల్లో కీలక పాత్ర పోషించేటువంటి దాంట్లో ఇది కూడా ఉంటుంది, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. Madras native association, Bombay association, London India society, అలాగే ఈస్ట్ ఇండియా అసోసియేషన్. ఓకే, దీని తర్వాత national India society, national India society, national India society దీన్ని పద్దెనిమిది వందల అరవై ఏడులో ఏర్పాటు చేశారండి. పద్దెనిమిది వందల అరవై ఏడులో ఏర్పాటు చేశారు. దీన్ని కూడా లండన్లోనే ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి ఎవరని అడిగితే మేరీ కార్పెంటర్, మేరీ కార్పెంటర్. జాగ్రత్తగా చూడండి, నేషనల్ ఇండియా సొసైటీ, ఇది ఈస్ట్ ఇండియా అసోసియేషన్ అండి, ఇది లండన్ ఇండియా సొసైటీ అండి. ఓకే, దీన్ని పద్దెనిమిది వందల అరవై ఏడులో లండన్లో ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసిన వ్యక్తి మేరీ కార్పెంటర్, మేరీ కార్పెంటర్. దీని తర్వాత మరొక సంస్థ ఏంటంటే Indian society, Indian society, Indian society ఇది పదిహేడు వందల డెబ్బై ఏడులో సారీ పద్దెనిమిది వందల డెబ్బై రెండులో ఏర్పాటు చేశారండి. దీన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రదేశం లండన్. ఇండియన్ సొసైటీ పద్దెనిమిది వందల డెబ్బై రెండు లండన్లో ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి ఆనంద మోహన్ బోస్, ఆనంద మోహన్ బోస్. ఓకే, ఆనంద మోహన్ బోస్ అనేటువంటి వ్యక్తి లండన్లో ఇండియన్ సొసైటీని ఏర్పాటు చేశాడు. అయితే దీనికంటే ముందు ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోండి, ఏంటంటే పూనా, ఇది ఆల్రెడీ చెప్పానండి మీకు ముందు క్లాస్లో, జనిక సభ, పూనా సార్వజనిక సభ. పూనా అని ఉంది కాబట్టి పూనా అండి, పూనా అని ఉంది కాబట్టి ఇంకా ప్రదేశం కూడా గుర్తుపెట్టేసుకోండి, పూనా. ఇది ఏర్పడిన సంవత్సరం పద్దెనిమిది వందల డెబ్బైలో. ఇది ఆల్రెడీ మీకు చెప్పానండి, దీని గురించి ముందు క్లాసులో చెప్పాను. అయితే దీన్ని ఏర్పాటు చేసినటువంటి వ్యక్తులు ఎవరంటే గణేష్ గణేష్ వాసుదేవ జోషి, అలాగే చిప్లూంకర్ చిప్లూంకర్ అలాగే మన జీజీ ఎంజీ రనడే, ఎంజీ రనడే, వీళ్ళు ముగ్గురు కలిపి ఏర్పాటు చేయడం జరిగిందండి. పూనా సార్వజనిక సభ పద్దెనిమిది వందల డెబ్బైలో పూనాలో ఏర్పాటు చేశారండి. జీవి అంటే గణేష్ వాసుదేవ జోషి, చిప్లూంకర్, అలాగే ఎంజీ రనడేలు ఏర్పాటు చేశారు. తర్వాత ఇండియన్ సొసైటీని పద్దెనిమిది వందల డెబ్బై రెండులో లండన్లో ఆనంద మోహన్ బోస్ ఏర్పాటు చేయడం జరిగింది. దీని తర్వాత చాలా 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 మోస్ట్ ఇంపార్టెంట్ ఇండియన్ అసోసియేషన్, చాలా చాలా ఇంపార్టెంట్ అండి.
ఇండియన్ అసోసియేషన్ అండి పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో ఏర్పడిందండి ఇండియన్ అసోసియేషన్. దీన్నే భారతీయ సంఘం అంటాము. ఎందుకంటే మోస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి తెలుగులో చెప్పినప్పటికీ మీకు అర్థం అవ్వాలి. భారతీయ సంఘం అంటాము లేదా ఇండియన్ అసోసియేషన్ అంటాము. దీన్ని ఎక్కడ ఏర్పాటు చేశారంటే కలకత్తాలో ఏర్పాటు చేశారండి. ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి ఎస్ఎన్ బెనర్జీ. అయితే ఈయనకి ఆనంద్ మోహన్ బోస్ కూడా సహాయం సహాయం చేయడం జరుగుతుంది అనుకోండి. కానీ మీరు మెయిన్గా ఎస్ఎస్ I mean SN బెనర్జీని మాత్రమే గుర్తుపెట్టుకోండి, సురేంద్రనాథ్ బెనర్జీ. అయితే ఈ సంస్థ యొక్క ప్రత్యేకత ఏంటి అంటే ఈ ఐఎన్సికి ముందు ఏర్పడినటువంటి సంస్థలన్నింటిలో, రాజకీయ సంస్థలన్నింటిలో కూడా ప్రధాన పాత్ర పోషించినటువంటిది, క్రియాశీలక పాత్ర పోషించినటువంటి సంస్థ ఏమైనా ఉంటే అది ఇండియన్ అసోసియేషన్. నిజానికి జాతీయ కాంగ్రెస్ ఏ విధంగా అయితే పాత్ర పోషించిందో ఆల్మోస్ట్ ఇంచుమించుగా కూడా ఇది అంతే పాత్ర పోషిస్తుంది. అయితే మనం నెక్స్ట్ క్లాస్లో చెప్పుకుంటాం. దీని తర్వాత దీని తర్వాత ఇండియన్ లీగ్, ఇండియన్ లీగ్ దీన్ని పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో శిశి కుమార్ ఘోష్ శిశి కుమార్ ఘోష్ అనేటువంటి వ్యక్తి కలకత్తాలో I mean కలకత్తాలో ఏర్పాటు చేయడం జరిగిందండి. చూడండి, ఇండియన్ లీగ్ ఇండియన్ లీగ్ అనేటువంటి దాన్ని పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో సారీ శిశు కుమార్ ఘోష్ కలకత్తాలో ఏర్పాటు చేశారండి. దీని తర్వాత దీని తర్వాత Deccan educational society educational Deccan educational society అండి. ఇది పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో ఏర్పాటు చేయడం జరిగిందండి. దక్కన్ అంటే ఇంకా మీరు ముంబై గుర్తుపెట్టుకోండి. అయితే ముంబై మొదటిగా పెద్దగా రాజకీయ కేంద్రంగా ఉండేది కాదు, పూనానే ప్రధాన రాజకీయ కేంద్రంగా ఉండేదండి. మీకు నెక్స్ట్ క్లాస్లో క్లియర్గా చెప్పుకుందాము. అయితే జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, ఈ బొంబాయి కంటే ఎక్కువగా ప్రధాన పాత్ర I mean రాజకీయ చైతన్యం కలిగినటువంటి ప్రాంతం పూనా కాబట్టి పూనాలో ఏర్పాటు చేశారండి. దీన్ని ఏర్పాటు చేసినటువంటి వ్యక్తులు G G Agarkar G G Agarkar Deccan educational సొసైటీని పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో పూనాలో జీజీ అగార్కర్ ఏర్పాటు చేశారండి. అదే ఇయర్లో అదే ఇయర్లో మద్రాస్ మహాజన సభ అనే దాన్ని కూడా ఏర్పాటు చేశారండి. మద్రాస్ మహాజన సభ, మద్రాస్ అని ఉంది కాబట్టి మీరు ఆటోమేటిక్గా ప్రదేశం దగ్గర మద్రాస్ అని రాసుకోవచ్చండి. ఇది కూడా పద్దెనిమిది వందల ఎనభై నాలుగులోనే ఏర్పడింది. దక్కన్ ఎడ్యుకేషనల్ సొసైటీ అలాగే మద్రాస్ మహాజన సభ ఒకే ఇయర్లో ఏర్పడినాయండి. ఓకే, ఇది పూనాలో ఏర్పడింది, ఇది మద్రాసులో ఏర్పడింది. ఈ మద్రాస్ మహాజన సభని ఏర్పాటు చేసింది ఎవరంటే పి ఆనందాచార్యులు, రంగయ్య నాయుడు, తర్వాత వీర రాఘవాచారి, వీర రాఘవాచారి, అలాగే సుబ్రహ్మణ్యం అయ్యర్, సుబ్రహ్మణ్యం అయ్యర్, సుబ్రహ్మణ్యం అయ్యర్. జాగ్రత్త చూడండి, మద్రాసు మహాజన సభని పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో మద్రాసులో ఏర్పాటు చేశారండి. ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి పి ఆనందాచార్యులు, రంగయ్య నాయుడు, వీర రాఘవాచారి, సుబ్రహ్మణ్యం అయ్యర్ అండి, సుబ్రహ్మణ్యం అయ్యర్. దీని తర్వాత ఏర్పడినటువంటి ఇంకొక సంస్థ ఏంటంటే ఇంకొక సంస్థ ఏంటంటే Bombay Presidency Association, Bombay Presidency Association అండి. ఇది పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ఏర్పాటు చేయడం జరిగింది. బొంబాయి అని ఉంది కాబట్టి దీని ప్రదేశం కూడా బొంబాయి, దీని ప్రదేశం కూడా బొంబాయి. దీన్ని ఏర్పాటు చేసినటువంటి వ్యక్తులు ఎవరంటే పిరోజిషా మెహతా, పిరోజిషా మెహతా, కేటీ తెలాంగ్, కేటీ తెలాంగ్, బద్రుద్దీన్ త్యాబ్జీ, బద్రుద్దీన్ త్యాబ్జీ, బద్రుద్దీన్ త్యాబ్జీ. అయితే జాగ్రత్త చూడండి, బొంబాయి ప్రెసిడెన్సీ అసోసియేషన్ ని పద్దెనిమిది వందల ఎనభై ఐదులో బొంబాయిలో ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని పిరోజిషా మెహతా, కేటీ తెలాంగ్, బద్రుద్దీన్ త్యాబ్జీలు ఏర్పాటు చేశారు. అయితే జాగ్రత్త చూడాలి, దీని తర్వాత అసలైనటువంటి సంస్థ ఏర్పడింది పద్దెనిమిది వందల ఎనభై ఐదు డిసెంబర్ ఇరవై ఎనిమిదిన కలకత్తాలోని భారత జాతీయ కాంగ్రెస్ లేదా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అనేటువంటి ఒక గొప్ప సంస్థ ఏర్పడింది. అది మన తర్వాత క్లాస్లో చెప్పుకుంటాము. ఈ సంస్థ ఏర్పడడంతో ఈ ముందు ఏర్పడినటువంటి రాజకీయ సంస్థలన్నీ కూడా జాతీయ కాంగ్రెస్లోకి విలీనమైపోవడం జరిగింది. ఓకే, అది మనం నెక్స్ట్ క్లాస్ చూసుకుంటాం కాబట్టి చూద్దాము. అయితే ఈ రాజకీయ సంస్థలు ఏర్పాటు చేయడానికి కారణం ఏంటి, ఏర్పాటు చేయడానికి పునాది వేసినటువంటి వ్యక్తి ఎవరు అనేటువంటి విషయాన్ని చెప్పుకుందాం. ఏంటి అంటే ఈ పంతొమ్మిదవ శతాబ్దంలో ఈ ఆంగ్ల విద్యను ఎప్పుడైతే అభ్యసించారో మన వాళ్ళలో రాజకీయ జ్ఞానం బాగా పెరుగుద్దండి. అలా పెరగడం వల్ల కొంతమంది ఏమనుకుంటారు, ప్రజల్లో రాజకీయ చైతన్యం తీసుకురావాలి, అలా రాజకీయ చైతన్యం తీసుకొచ్చినప్పుడే మన సమస్యలను బ్రిటిష్ వారికి చెప్పడానికి ఒక యూనిటీ అనేది ఏర్పడుతుందని చెప్పి కొంతమంది భారతీయ మేధావులు ఆశించారు. అలా ఆశించినటువంటి వ్యక్తుల్లో ముఖ్యమైనటువంటి వ్యక్తి ఎవరంటే రాజా రామ్మోహన్ రాయ్ అండి. రాజా రామ్మోహన్ రాయ్ ఈయనే భారతదేశంలో మొట్టమొదటిసారిగా రాజకీయ ఆశయాల గురించి కృషి చేసినటువంటి వ్యక్తి. రాజకీయ కార్యక్రమాలను చేపట్టాలి, దానికోసం రాజకీయ చైతన్యాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి మొదట కృషి చేసినటువంటి వ్యక్తి ఎవరంటే రాజా రామ్మోహన్ రాయ్. దీని తర్వాత ఈ తర్వాత ఈ రాజా రామ్మోహన్ రాయ్ కృషిని ఇన్స్పైర్ అయిన తీసుకున్నటువంటి వ్యక్తి ఎవరంటే డిరోజియన్లు. మీకు ఆల్రెడీ ప్రీవియస్ క్లాస్లో డిరోజియన్ల గురించి చెప్పానండి నేను.
హెన్రీ వివియన్ డిరోజియో యొక్క శిష్యులు ఏమంటామంటే డిరోజియన్లు అంటాం. అయితే ఈ డిరోజియన్లు రాజా రామ్మోహన్ రాయ్ ఏ విధంగా అయితే రాజకీయ ఆశయాలను నిర్వహించాలి, I mean నెరవేర్చాలనుకున్నాడో, ప్రజల సమస్యలు తీర్చాలనుకున్నాడో వీరు కూడా ఆ విధంగానే కృషి చేస్తారండి. అలా ప్రధాన పాత్ర పోషించిన వాళ్ళు రాజా రామ్మోహన్ రాయ్, అలాగే డిరోజియన్లు. డిరోజియన్ల యొక్క లీడర్ ఎవరంటే ఎవరండి? డిరోజియో. డిరోజియో ఈయన కూడా చాలా కీలక పాత్ర పోషిస్తాడండి. మీకు అందుకనే డిరోజియో గురించి సురేంద్రనాథ్ బెనర్జీ ఒక మాట అంటాడు. ఏమంటాడంటే బెంగాల్ని ఆధు ఆధునిక బెంగాల్ నాగరికత నిర్మాత అని చెప్పి ఎస్ఎన్ బెనర్జీ అంటాడు. ఆధునిక బెంగాల్ నాగరికత నిర్మాత. నాగరికత అంటే ఏంటి? ఏం చేయాలో తెలిసిన వాడు, ఎలా చేయాలో తెలిసిన వాడిని నాగరికుడు అంటారు. ఎలా చేయాలో ఏం చేయాలో తెలియకపోతే అనాగరికుడు అంటారు. కాబట్టి అతను ఎస్ఎన్ బెనర్జీ అనేటువంటి గొప్ప వ్యక్తి, ఐసీఎస్ సెలెక్ట్ అయినటువంటి వ్యక్తి అండి ఎస్ఎన్ బెనర్జీ. అలాంటి వ్యక్తి ఈ వ్యక్తిని పొగిడాడు అంటే ఎంత గొప్పగా కృషి చేస్తుంటే పొగుడతాడు. అంటే డిరోజీ ఏం చేశాడంటే ఈ బెంగాల్లోని ఈ రాజకీయ సంస్థలను ఏర్పాటు చేసినటువంటి వ్యక్తులకి మూల పురుషుడిగా మారిపోతాడు. ఎలా అంటే ఈయన విజ్ఞాన సభ అనేటువంటి దాన్ని ఏర్పాటు చేస్తాడండి. విజ్ఞాన సభ బెంగాల్లో. ఈ డిరోజీ ఏం చేసేవాడు? ఈ డేవిడ్ హేర్ స్థాపించినటువంటి హిందూ కళాశాల ఒకటి ఉంటుంది కలకత్తాలో, మనం ఆల్రెడీ ప్రీవియస్ క్లాస్లో చెప్పుకున్నాం. ఈ హిందూ కళాశాలకు అధ్యాపకుడిగా పనిచేస్తున్న సందర్భంలో వీడు ఒక విజ్ఞాన సభ అనేటువంటి దాన్ని ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి వ్యక్తుల్లో మతం గురించి, దేశాభిమానం గురించి చాలా గొప్పగా చెప్పి ఇన్స్పైరింగ్ చేస్తూ ఉంటాడు. వాళ్ళు ఇన్స్పైర్ చేస్తూ ఉంటాడు. చేసి వాళ్ళందరినీ ఒక యూత్గా ఒక టీమ్గా ఏర్పాటు చేయడం కోసం అని చెప్పి మతం గురించి, దేశాభిమానం గురించి ఎప్పటికప్పుడు లెక్చర్స్ ఇస్తూ ఉంటాడు. అయితే ఇతను మతం గురించి, దేశాభిమానం గురించి వాళ్ళు నింపాలి అనేటువంటి కృషి ఏమైందంటే అతివాద భావాల వైపు నడిపించినట్టు అనిపిస్తుంది. ఎప్పుడైతే ఇతను అతివాద భావాల వైపు నడిపిస్తున్నాడని చెప్పి ఈ కళాశాల యాజమాన్యానికి అనిపించిందో అప్పుడు ఈ డిరోజియోని ఆ కళాశాల నుంచి బయటకు తోసేయడం జరుగుతుందండి. మీకు ముందు క్లాస్లో చెప్పాను, డిరోజియో పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో హిందూ కళాశాల నుంచి బయటకు వచ్చాడు. అదే సంవత్సరంలో కలరా వచ్చి మరణించాడని చెప్పాను. ఎందుకు బయటకు వచ్చాడంటే అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో మతం మరియు దేశాభిమానం గురించి గొప్పగా చెప్పి వాళ్ళని మోటివేట్ చేస్తూ ఉండేవాడు ఈ సభ ద్వారా. దాంతో ఏంటి, ఈ చెప్పే స్పీచెస్ అన్ని ఎలా ఉండేవంటే అతివాద భావాల సైడ్ ఉండేవి. అతివాద భావాలు అంటే ఏంటి? శాంతియుతం కాదండి. అవసరమైతే గొడవకు వెళ్ళిపోవాలి, అవసరమైతే మనం తిరుగుబాటు చేయాలనేటువంటి విధంగా ఉండేవి. మరి స్టూడెంట్స్కి ఆ విధంగా మనం లెక్చర్స్ ఇవ్వడం అనేది కరెక్ట్ కాదుగా. అందుకనే అతన్ని పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో హిందూ కళాశాల నుంచి బయటకు పంపించేస్తారండి. అయితే ఈయన బయటకు వచ్చిన తర్వాత ఆయన కుదురుగా ఉంటాడంటే ఉండడు. ఆయన పత్రికలను ఏర్పాటు చేసి తన యొక్క ఆశయాలు ఏవైతే ఉన్నాయో ఆశయాలన్నింటినీ కూడా పత్రికల ద్వారా ప్రచారం చేయడం మొదలు పెడతాడు. పత్రికల ద్వారా ప్రచారం చేయడం మొదలు పెడతాడు. అలా ఈ డిరోజియో చేసినటువంటి కృషి వల్ల ఈ బొంబాయిలో ఉన్నటువంటి సారీ ఈ బెంగాల్లో ఉన్నటువంటి కొంతమంది ఇన్స్పైర్ అవుతారు. దానికి మూలమే ఆ, భూస్వామి సంఘం. భారతదేశంలో మొట్టమొదటిగా ఏర్పడినటువంటి రాజకీయ సంస్థ ఏదంటే భూస్వామ్య సంఘం లేదా జమీందారీ అసోసియేషన్ అండి. అది ఏర్పడడానికి మూల కారణం ఏంటంటే డిరోజియో చేసినటువంటి కృషినే. ఇతని కృషిని ఇన్స్పైరింగ్గా తీసుకుని వాళ్ళు ఏర్పాటు చేస్తారు. ఇంకా ఆ తర్వాత ఆటోమేటిక్గా ఈ అనేక సంస్థలు ఏర్పడ్డాయండి. కానీ మనం ఎప్పుడు కూడా మొదటి సంస్థకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. తర్వాత ఏర్పడిన సంస్థలు చాలా ఉంటాయి, వాటికంటే మనకి ఎప్పుడు కూడా మొదటిదే చాలా చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. అయితే ఈ సంస్థలు ఒక్కొక్క చోట ఒక్కొక్క సంస్థ ఏర్పడిందండి. ఎవరి కృషి వల్ల అని అడిగాడు అనుకోండి, గుర్తుపెట్టుకోండి, రాజకీయ సంస్థల ఏర్పాటుకి పునాదులు వేసినటువంటి వ్యక్తి మొదటగా రాజా రామ్మోహన్ రాయ్. తర్వాత బాగా కృషి చేసినటువంటి వ్యక్తి డిరోజియో. అంటే డిరోజియో లీడర్ ఎవరు? సారీ, డిరోజియో లీడర్ ఎవరు? డిరోజియో. కాబట్టి వీళ్ళు గుర్తుపెట్టుకోండి, వీళ్ళ కృషి ఫలితంగానే మొట్టమొదటిగా ఏర్పడినటువంటి రాజకీయ సంస్థ ఏదైనా అడిగాడు అనుకోండి, భూస్వామ్య సంఘం. ఓకేనా? అయితే ఇలా భూస్వామ్య సంఘం తర్వాత మద్రాస్ నేటివ్ అసోసియేషన్ ఏర్పడింది, బొంబాయి ప్రెసిడెన్సీ అసోసియేషన్ ఏర్పడింది, డక్కన్ ఎడ్యుకేషన్ సొసైటీ ఏర్పడింది, ఈస్ట్ ఇండియా అసోసియేషన్ ఏర్పడింది, ఇండియన్ అసోసియేషన్ ఏర్పడింది. ఇవన్నీ దేనికోసం రా అంటే ప్రజల యొక్క సమస్యల్ని బ్రిటిష్ వారి దృష్టికి తీసుకెళ్ళడానికి. బ్రిటిష్ వారి దృష్టికి తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళి సమస్యలు పరిష్కరించుకునేలా చేయాలి. వెరీ గుడ్, మంచి ఆలోచన. అలాంటి ఆలోచన వీళ్ళకి ఎలా వచ్చింది అంటే వీళ్ళకి స్వతహాగా వచ్చిందంటే కాదండి. రాజా రామ్మోహన్ రాయ్ కానివ్వండి, లేకపోతే డిరోజియో కానివ్వండి, ఈ సంఘం కింద ఏర్పడి బ్రిటిష్ వారికి చెప్పి ఆ సమస్యలు పరిష్కరించుకునేలా చెయ్యాలి అనే ఆలోచన వీళ్ళకి స్వతహాగా వచ్చింది కాదు. అంతకు ముందే లండన్లో ఉందండి సిస్టమ్. బ్రిటిష్ వారు ఎక్కడ, ఏ దేశస్తులండి? ఇంగ్లాండ్కి చెందిన వాళ్ళు. ఇంగ్లాండ్లో బ్రిటిష్ ప్రభుత్వం దగ్గర నుంచి ఏమైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలు పరిష్కరించుకోవడం కోసం అక్కడ ప్రజలు ఏం చేసేవారంటే ఒక సంస్థగా ఏర్పడేవారు, ఒక సంఘంగా ఏర్పడేవారు. సంఘంగా ఏర్పడి వీళ్ళందరూ యూనిటీగా ప్రభుత్వానికి ఒక లెటర్ రాసి ఆ సమస్యను ప్రభుత్వానికి తెలియజేసి వాటిని పరిష్కరించుకునేలా చేసేవారు. సక్సెస్ అయ్యారు. అది ఆంగ్ల విద్య చదువుకున్న తర్వాత మన వాళ్ళకి తెలిసింది, ఆహా ఇలా సంస్థల కింద ఏర్పడితే మన సమస్యలను కూడా మనం పరిష్కరించుకోవచ్చు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి అని చెప్పి తెలిసింది. అలా తెలియడంతో మన వాళ్ళు ఇలా కృషి చేశారండి. ఎందుకని అక్కడ సమస్యలు పరిష్కరిస్తే ఇక్కడ ఎందుకు పరిష్కరించబడతాయి? మరి అక్కడ ఇంగ్లాండ్ అండి, ఇది భారతదేశం. అక్కడ ఈయనంత మాత్రాన్ని ఇక్కడ అవ్వాలని రూల్ ఏమన్నా ఉందా? ఉంది. ఎందుకు ఉంది అంటే అక్కడ పాలించేది బ్రిటిష్ వాళ్ళే, ఇక్కడ పాలించేది కూడా బ్రిటిష్ వాళ్ళే. మరి అక్కడ పాలించినటువంటి బ్రిటిష్ వాళ్ళు అందరూ యూనిటీగా ఉండి అడిగితే చేసినప్పుడు మరి భారతదేశంలో కూడా యూనిటీగా ఉంటే అవుతుంది. అందుకని ఆ ఉద్దేశంతో రాజకీయ సంస్థలు ఏర్పడాలి అనేటువంటి ఇంటెన్షన్ ఏర్పడి ఈ సంస్థలు ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ సంస్థల తర్వాత కాలంలో ఐఎన్సీలోకి విలీనం అయిపోతాయి. ఎందుకు ఐఎన్సీలోకి విలీనం అయిపోతాయి అంటే ఈ సంస్థలన్నీ కూడా ఒక కేవలం ఆ ప్రాంతానికి మాత్రమే పరిమితం. ఇప్పుడు for example Bombay Presidency Association ఉంది, అది బొంబాయికే పరిమితం. పూనా సార్వజనిక సభ ఉంది, అది ఓన్లీ పూనాకే I mean పరిమితం. ఇలా ఏ ప్రాంతానికి ఉన్నటువంటి సంస్థ ఆ ప్రాంతానికి మాత్రమే కృషి చేసేది. దానివల్ల దేశం మొత్తం యూనిటీగా ఉండేది కాదు.
కొంతమంది వ్యక్తులు ఉంటే బలం తక్కువగా ఉంటుందండి, కానీ అందరూ కలిసి ఉంటే బలం ఇంకా ఎక్కువగా ఉంటుంది. అందుకని కొంతమంది మేధావులు ఏమనుకున్నారు, మనం ఈ స్థానిక సంస్థలు ఏర్పాటు చేయడం వల్ల కేవలం మన ప్రాంతాలకు మాత్రమే ఉండిపోతున్నాము, మన ప్రాంతాలకి ఇంకొక ప్రాంతాలకి మధ్య కమ్యూనికేషన్ ఉండట్లేదు, ఐ ఐక్యత అనేది ఏర్పడట్లేదు. కాబట్టి ఇలాంటి ఇండివిజువల్ సంస్థలు కాకుండా దేశం మొత్తానికి కూడా ఒక పెద్ద సంస్థ, అందరికీ కలిపి ఒకే సంస్థ ఉంటే బాగుంటుందని చెప్పి ఆలోచించడం మొదలు పెడతారు. ఆ ఆలోచన యొక్క రూపమే పద్దెనిమిది వందల ఎనభై ఐదు ఐఎన్సి ఏర్పాటు అండి. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ లేదా భారతీయ జాతీయ కాంగ్రెస్ అండి, భారత జాతీయ కాంగ్రెస్ అంటాం. ఇది మన స్వతంత్ర ఉద్యమం చెప్పుకున్నప్పుడు నెక్స్ట్ క్లాస్లో చెప్పుకుంటాము. అయితే మనం ఈ దీని తర్వాత క్లాస్లో ఏం చెప్పుకుంటామంటే ఈ సంస్థలు ఎందుకు ఏర్పడ్డాయి, ఈ సంస్థల యొక్క లక్ష్యాలు ఏంటి, ఈ సంస్థలు ఏ విధంగా విఫలమయ్యాయి అనేటువంటి విషయాన్ని మాత్రం మనం చెప్పుకుంటాం. ఓకే.